Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. ముద్రగడపై మండిపడుతున్న జనసైనికులు. విషయం ఏంటి అంటే, ముద్రగడ పద్మనాభం గారు కాపు ఉద్యమ నేత. సో ఆయన ఇటీవల వైసీపీలో చేరారు కదా, సరే వైసీపీలో చేరారు, అంతవరకు బాగానే ఉంది. కానీ మరి అసలు ఆయన పవన్ కళ్యాణ్ గారినే టార్గెట్ చేసుకొని మరి ప్రెస్ మీట్లు పెడతామంటే దీన్ని బట్టి ఏమై ఉంటుందో అర్థం చేసుకోండి. ఎందుకంటే సాధారణంగా వేరే వాళ్ళు వైసీపీలో ఉండి టార్గెట్ చేయడం వేరు, ఆయన ఒక సామాజిక వర్గం అని, ఒక కులం అని, ఆ కులానికి పెద్ద నాయకుడు అని అని చెప్పేసి అన్నప్పుడు మరి ఆ కులానికి సంబంధించిన వేరే వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతూ ఉంటారు? సో ఎవరైనా మన వాళ్ళే అని కలుపుకుపోవాల్సిన విధానంలో ఆయన ఉండాలి. కానీ ఇక్కడ రాజకీయపరమైన అంశాలు, ఇక అంశాలు వచ్చినప్పుడు అసలు సామాజిక వర్గాలు అనేవి ఎత్తకూడదు. మరి అటువంటిది పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసుకుని ఆయన ప్రెస్ మీట్లో ఎలా మాట్లాడారో ఒకసారి మీరే వినండి.
పెద్ద మెజార్టీతో మీ మెజా మీ ఎమ్మెల్యే అందరూ గెలిచారు కదా, మీ పెట్టిన అభ్యర్థి అందరూ పెద్ద మెజార్టీతో గెలిచారు కదా, అక్కడ ఎందుకు పోటీ చేయలేదు? pithapuram నుంచి పార్టీ వచ్చేస్తున్నారు. లోకువా? మా మా జిల్లా వాళ్ళు అంటే లోకువా? హైదరాబాద్ పోటీ చేయొచ్చు కదా. అది ముందు మీ అడ్రస్ చెప్పండి అయ్యా, ఎక్కడ పుట్టారు, ఏ ఊర్లో ఉన్నారు, ప్రస్తుతం ఏ ఊరు ఉంటున్నారు, మీ జిల్లా ఏది, మీ మండలం ఏది చెప్పండి ఒకసారి. ఏమి చెప్పకుండా గాలిలో వచ్చేస్తారా? రంగు వేసుకుని వచ్చేస్తే అందరూ ఓట్లు వేసేయాలా? పవన్ గారు మిమ్మల్ని ఓడించి పంపడం ఖాయం. ఓడించి పంపకపోతే నా పేరు పద్మనాభం కాదు, పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను. మిమ్మల్ని ఓడించి పంపకపోతే పద్మనాభం కాదు నా పేరు, పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను. ఎర్రోళ్ళువా మేము మీకు ఓటేసేయడానికి? మీ సేవకులమా, మీ బానిసలమా మేము ఓటేసేయడానికి? మీ అందరూ అమ్ముడు అయిపోయి జాత.
విన్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు అసలు మీ ఊరేది, మీ మండలం ఏది, మీ జిల్లా ఏది అని అంటున్నారు. సో పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చారు? పవన్ కళ్యాణ్ గారి నాన్నగారు ఒక ప్రభుత్వ ఉద్యోగి. ఆ ప్రభుత్వ ఉద్యోగి అతను ఉద్యోగరీత్యా పలు ప్రాంతాల్లోకి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటారు కాబట్టి వీరు అనేక ప్రాంతాల్లోకి వెళుతూ ఉంటారు. సో ఈ క్రమంలో ఆయన మీ ఊరేది, మీ మండలం ఏది, మీ జిల్లా ఏది అని చెప్పేసి అడుగుతున్నారు అంటే, సో ఇప్పుడు ఆయన ఎదిగిన విధానం, ఆయన ఒక రాజకీయ పార్టీ పెట్టి ఒక శక్తిగా ఎదిగాడు కదా, సో అది ఓర్వలేక ఉండారా అని చెప్పేసి కూడా కొంతమంది అభిప్రాయపడుతున్నారు. సో ముఖ్యంగా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు pithapuram లో పోటీ చేస్తుంటే, సో ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని గెలవనీయను, ఓడిస్తాను అని చెప్పేసి ఆయన ఘంటాపథంగా చెబుతున్నారు. ఒకవేళ ఓడించకపోతే నా పేరు ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను అన్నారు. ఇది పెను సంచలనంగా మారింది. ఏంటి అంటే ఆయన ఒక పార్టీకి సంబంధించిన నేత, ఆ పార్టీకి సంబంధించి ఏదైనా పాలసీలు ఉంటే మాట్లాడుకోవచ్చు. పైగా ఇక్కడ ఆయన పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటానన్నారు చూశారు. అంటే ఏంటి అసలు పద్మనాభరెడ్డిగా అంటే ఆల్రెడీ ఆయన పద్మనాభరెడ్డిగానే చాలామంది అభిప్రాయపడుతున్నట్లుగా ఏదైతే ట్విట్టర్లో ఇప్పుడు ఆ వీడియో ఉందో దాని కామెంట్లు వింటే ఎంత దారుణంగా ఉన్నాయంటే ముద్రగడ పద్మనాభం గారిని టార్గెట్ చేసుకుని ఏమేం చేశారంటే మామూలుగా కాదు, నువ్వు ఆల్రెడీ అదే కదా, నువ్వు ఇదే కదా అని అని చెప్పేసి అన్నారు. అసలు మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, ముద్రగడ గారు నేను ఇదిగో ఇది చేశా, ఇది చేశాను, ఈ జిల్లా వాడిని, ఈ జిల్లా కోసం ఇంత కష్టపడ్డాను, ఇంతమంది ప్రజల్ని ఈ విధంగా నేను అభివృద్ధి చేశాను, నా వల్ల ఇంతమంది లబ్ధి పొందారు అని చెప్పేసి ఆయన చెప్పుకోవచ్చు. కానీ పవన్ కళ్యాణ్ గారిని ఏ ఊరు, ఏ మండలం, ఏ జిల్లా అని అంటే ఇప్పుడు ఆయన ఏ ఊరు, ఏ జిల్లా, ఏ మండలం కాకపోయినా ఎంతోమందికి సహాయం చేశారు కదా. కౌలు రైతులు ఆత్మహత్య చేసుకున్న వాళ్ళ కుటుంబాలకి ఇంటికి లక్ష రూపాయలు చొప్పున ఆయన ఇచ్చారు కదా. దానికి ఏ జిల్లా, ఏ ఊరు అని అవసరంలా, ఏ ఊరైనా సరే. ఇప్పుడు మీరు మీ సొంత జిల్లాకి ఏం చేశారు అనేది కూడా ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. ఇప్పుడు మీరు తూర్పుగోదావరి జిల్లా వాసే, పోనీ మీ ఊరికి కానీ, మీ గ్రామానికి కానీ, లేదా మీ జిల్లాకి కానీ మీరు ఏమైనా చేశారా? అలా చేస్తే ఓకే, సో నాది పలానా ఊరు, నా ఊరికి ఇది చేశాను, దానివల్ల ఇంతమందికి లబ్ధి చేకూరింది, ఒక స్కూల్ కట్టించాను, అందులో ఇంతమంది విద్యార్థులు చదువుకున్నారు, ఇంతమంది పాస్అవుట్ అయ్యారు అని అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఈ ఊరు మీది ఈ ఊరా ఈ జిల్లానా అంటే పవన్ కళ్యాణ్ గారు ఏ ఊరో ఏ జిల్లా ఏదైనా కానీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకి ఏది అవసరం ఉన్నా సరే ఆయన ముందడుగులో ఉంటున్నారు కదా. మరి అవన్నీ కూడా మరిచి మీది ఏ ఊరు ఏ జిల్లా అని అని చెప్పేసి అంటున్నారండి. పోనీ పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానంటున్నారు. ఏ విధంగా ఓడిస్తారు? ఆ ఓడించే లెక్క అయితే మీరు అంత శక్తి గల వారైతే మీరు సొంతగా పార్టీ పెట్టొచ్చు కదా, మీరే పోటీలో ఉండొచ్చు కదా అని చెప్పేసి కూడా కామెంట్స్ మీద కామెంట్స్ పెడతా ఉన్నారు. సో ఇక్కడ ముద్రగడ పద్మనాభం గారు మీరు అసలు గతంలో చేసిందేమీ లేదు, ఇక్కడ దానికి తగ్గట్టుగా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్నారు, అసలు మీకేం మాత్రం ఉంది, మీ స్థాయి ఎంత, మీరెంత అని అని చెప్పేసి కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. సరే, ఏదేమైనా వయసు రీత్యా పెద్దవారు మీరు అని అని చెప్పేసి కొంతమంది కొన్ని రకాలుగా మాట్లాడతారు. ఆ వయసుకు తగ్గ విధానంగా మీరు బిహేవ్ చేయాలి కదా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసుకొని అని చెప్పేసి అన్నారు. ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే ఈయన వైసీపీలో ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఎందుకు జాయిన్ అయ్యారు? పవన్ కళ్యాణ్ గారు తన ఇంటికి వెళ్ళలేదు అని, తనని పలకరించలేదు అని, లేదా తనని ఆహ్వానించలేదు అనే ఉద్దేశం పైన తను వైసీపీలో జాయిన్ అయ్యారు అనే వార్తలు కూడా ఉన్నాయి కదా. సో ఇక్కడ ఎవరో పిలవలేదని ఇంకోళ్ళు పిలుస్తున్నారని, లేదా ఇంకోళ్ళు ఆహ్వానించారు అని విధి విధానాలు అనేవి ఒకటి ఉంటాయి ఏ రాజకీయ నాయకుడికైనా సరే. సో దానికి కట్టుబడి ఉంటారు, అంతేగాని అవకాశాలను బట్టి నేను ఇటు వెళ్ళిపోతాను, నేను అటు వెళ్ళిపోతాను అంటే ఇక దీన్ని బట్టి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది. ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నేను నేతని, ఉద్యమ నేతని అంటే మీరు గతంలో ఉద్యమాలు చేశారు, దేని గురించి చేశారు? కాపు రిజర్వేషన్ల కోసం పోరాటం చేశారు. పోనీ ఆ రిజర్వేషన్లు ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తానన్నారా? ససేమిరా కుదరదన్నారు. మరి అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఎందుకు జాయిన్ అయ్యారు? పోనీ జాయిన్ అయితే జాయిన్ అయ్యారు, ఇదిగో నేను ఇందుకోసం జాయిన్ అయ్యాను, దానివల్ల ఇంతమందికి మన సామాజిక వర్గంలో ఇంతమందికి ఇదవుతుంది అదవుతుంది అని చెప్పేసి ఏ రోజైనా ఆయన చెప్పారా? ఏమైనా హామీలు తీసుకున్నారా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర? అదేమీ తీసుకోలేదు. జస్ట్ లైక్ that అన్నట్టుగా ఆయన అలా వెళ్ళిపోయి ఇలా జాయిన్ అయిపోయారు. పోనీ ప్రజలతో ముచ్చటించి లేదా ముఖ్యంగా సామాజిక వర్గం వాళ్ళతో అయినా సరే మాట్లాడి, ఇదిగోండి ఇదిగో ఇందు గురించి మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా చేస్తానన్నాడు, నేను అందు గురించి జాయిన్ అవుతున్నాను అని చెప్పేసి చెప్పారా? అదేమి చెప్పకుండా మీ స్వలాభం కోసం, మీ స్వార్థం కోసం వైసీపీలో జాయిన్ అయ్యారు. దాన్ని జాయిన్ అవ్వడం కాకుండా మిమ్మల్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్నారు అంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి కోసమే ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళనే మాట్లాడించాలి కాబట్టి. ఇప్పుడు గతంలో వాడిన స్ట్రాటజీ కూడా ఇదే. పేర్ని నాని గారు ఉన్నారు, మాజీ మంత్రి, ఆయన ఆయన మంత్రిగా ఉన్నప్పుడు, మంత్రి అయిన తర్వాత ఆ పదవీ కాలం కూడా అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారి కోసం ప్రెస్ మీట్ పెట్టి ఇమీడియట్గా టార్గెట్ చేసి మాట్లాడతాం. మరో మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు, అలాగే అంబటి రాంబాబు గారు, వీళ్ళందరూ కూడా ఏంటి అంటే అదే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. ఇక టార్గెట్ చేసి మాట్లాడాలి మాట్లాడాలి తిట్టాలి తిట్టాలి అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ కానీ లేకపోతే అంబటి రాంబాబు కానీ పేర్ని నాని కానీ వీళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏంటి? పేర్ని నాని వాళ్ళ అబ్బాయిని పేరుని కిట్టును తీసుకొచ్చాడు. అంబటి రాంబాబు గారు మరలా అక్కడే సత్తెనపల్లిలో పోటీ చేస్తారు, గుడివాడ అమర్నాథ్ తీసుకుని గాజువాకలో పోటీ చేస్తున్నారు. సో వీరిలో ఏ ఒక్కరైనా సరే గెలిచే అవకాశాలు ఉన్నాయా అని చెప్పేసి కూడా మరి కొంతమంది ట్వీట్లు చేస్తూ ఉన్నారు. సో ఇట్లా ఎవరికి వాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి అంటే తన యొక్క రాజకీయ నేపథ్యాన్ని, రాజకీయ వ్యూహాలు ఏ విధంగా వాడుతున్నారు అంటే పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేపించి వీళ్ళు అటు ఇటు కాని పరిస్థితులు వాళ్ళు అయిపోతున్నారు, బలైపోతున్నారు, ఎందుకు పనికి రాకుండా. సో ద ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన నష్టం ఏమీ లేదు. pithapuram లో ఆయన పోటీ చేస్తున్నారు. సో ప్రజల ఆశీస్సులు ఉంటే గెలుపొందుతారు, లేదనుకోండి గతంలో లాగా జరుగుతుంది. జరిగినంత మాత్రం పవన్ కళ్యాణ్ గారికి జరిగిన నష్టం ఏం లేదు కదా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడిని ఓడిస్తే అది ప్రజలకు నష్టం. ఎందుకంటే ఆయన ఓడిపోయినా కానీ ప్రజల్లో ఉండి ప్రజలకు కావాల్సిన సేవలన్నీ కూడా లేదా ఏదైనా అవసరాలన్నీ కూడా ఆయన తీరుస్తూ ఉన్నారు కదా. ప్రభుత్వం చేయని పనులు కూడా ఆయన దగ్గరుండి చేయటం కానీ, లేకపోతే ఆయన ఏదైనా సరే ఆ జన సైనికులు అలర్ట్ చేస్తే అప్పుడు ఆటోమేటిక్గా ప్రభుత్వంలో కదలికలు వస్తున్నామని. సో అది ఎవరు కాదనలేని సత్యం. ఉదాహరణకి రోడ్లు తీసుకోండి, ఆ రోడ్ల పరిస్థితి అలా ఉంటే జన సైనికులందరూ కూడా వాళ్ళు రోడ్లు వేసుకుంటామని స్వచ్ఛందంగా వచ్చినప్పుడు అప్పటికప్పుడు ప్రభుత్వం కూడా వాటిపైన చర్యలు తీసుకుంది. సో అట్లా పవన్ కళ్యాణ్ గారిని గెలిపిస్తాము, ఓడిస్తాము, ఓడిస్తే పేరు మార్చుకుంటాము అని అనుకుంటే అది సమాజానికే ఇబ్బంది, కానీ పవన్ కళ్యాణ్ గారికి జరిగే నష్టం ఏమీ లేదు అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతున్నారు. మొత్తం మీద ఏదైతే ఆయన ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తాను లేకపోతే పద్మనాభ రెడ్డిగా పేరు మార్చుకుంటానంటే దీనికి మీరు ముహూర్తం మాట్లాడుకోండి, చూసుకోండి, పంతులు గారిని మాట్లాడుకోండి, పేరు మార్చుకోండి అని చెప్పి చాలామంది సెటైర్లు వేస్తున్నారు. మరి చూద్దాం ఏం జరగబోతుంది, ఏంటి మాట మీద కట్టుబడి నిలబడతారా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ముద్రగడ పద్మనాభం గారి పైన మండి పడుతున్న జన సైనికులు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా మెన్షన్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.